హలో అండి, అందరికీ నమస్కారము. Welcome to our channel Nyci World. ఈరోజు ఈ వీడియోలో ఈ ఉప్పు దీపం వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ దీపం వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు, పద్ధతులు సంబంధించిన విషయాలు ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా ఇబ్బందులు, ఇవన్నీ పోగొట్టడానికి పెట్టే దీపం ఉప్పు దీపం అండి. దీన్ని ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తారు. అసలు ఈ ఉప్పు దీపాన్ని ఎందుకు వెలిగిస్తారంటే, ఉప్పు అంటేనే మనలో ఉన్న నెగిటివ్ని గ్రహిస్తుంది, పాజిటివ్ వైబ్స్ని మనకు అందిస్తుంది. అందుకే ఈ ఉప్పు దీపాన్ని చాలామంది వెలిగిస్తుంటారు. ఈ ఉప్పు దీపాన్ని గనక మన ఇంట్లో వెలిగిస్తే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్స్ మొత్తం గ్రహించి పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు అందిస్తుంది. ఈ ఉప్పు దీపాన్ని మంగళవారం లేదా శుక్రవారం పొద్దున లేదా సాయంకాల సమయంలో వెలిగించవచ్చు. ఈ ఉప్పు దీపాన్ని ఫస్ట్ టైం వెలిగించాలనుకునేవారు శుక్రవారం రోజున మంచి తిథి నక్షత్రం చూసుకొని స్టార్ట్ చేయవచ్చండి. ఈ దీపం వెలిగించడానికి కావలసిన వస్తువులు ఒక పెద్ద ప్రమిద అండ్ రెండు చిన్న ప్రమిదలు, ఒకటి ఉప్పు ప్యాకెటు, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, 3 ఒత్తులు, రాగి లేదా ఇత్తడి ప్లేట్ అండి. వీటితో పాటు పసుపు, కుంకుమ, పువ్వులు. ఒకవేళ ఈ ఉప్పు దీపాన్ని ఫస్ట్ టైం కనుక మీరు వెలిగించాలనుకుంటే కొత్త ప్రమిదలను కొని తెచ్చుకోండి. ఈ ఉప్పు దీపాన్ని ఆల్రెడీ వెలిగించిన వాళ్ళు నెక్స్ట్ టైం పెట్టేటప్పుడు ఈ ప్రమిదలను మళ్ళీ యూజ్ చేయవచ్చు. ఈ దీపం వెలిగించడానికి ముందుగా మనం తీసుకున్న ప్రమిదలకి నిండుగా పసుపు అనేది పట్టించాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నిండుగా పసుపు అనేది పూసి ఈ విధంగా కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ దీపం పెట్టేటప్పుడు కింద పెట్టకూడదండి. రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టవచ్చు, లేదా ఏదైనా ఆకులో కూడా పెట్టవచ్చు. ఈ దీపాన్ని మనం పూజా రూమ్లో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా మన ఇంట్లో ఈశాన్య మూలాన అయినా పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని కొందరు 9 వారాలని, 7 వారాలని, 11 వారాలని అలా పెడుతుంటారు. అలా ఏముండదండి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు మనం, ఇన్ని వారాలని ఏముండదు. దీపం వెలిగించడానికి ముందు అన్నీ ఉన్నాయా లేదా చూసుకొని సామాగ్రి మొత్తం పక్కన పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే పూజ అనేది స్టార్ట్ చేయండి. ఈ దీపానికి కావలసిన ఉప్పు కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి తీసుకోవాలండి. ఆల్రెడీ ఇంట్లో యూజ్ చేసింది ఈ దీపానికి వాడకూడదు. గల్లుప్పు మాత్రమే వాడాలి, మెత్తటుప్పు వాడకూడదు. మనం ఏదైతే ప్రమిద తీసుకున్నామో దాంట్లోకి రెండుగా ఈ ఉప్పుననేది తీసుకోండి.
ఉప్పును ఏమాత్రం కింద పడనివ్వకుండా ప్రమిదలో మాత్రమే పడేటట్టు పోసి దాంట్లోకి కొంచెం పసుపు కుంకుమ వేసి, నేను ఇంకా 2 ప్రమిదలు చెప్పాను కదండి చిన్నవి, అందులో ఒక ప్రమిద తీసుకోండి. అందులో కొద్దిగా అక్షింతలు ఒక కాయిన్ పెట్టి దానిపైన ఇంకొక ప్రమిద పెట్టుకోవాలి. ఈ పైన పెట్టే ప్రమిదలో మనం దీపం వెలిగించాలి కాబట్టి దీంట్లోకి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె తీసుకోండి. నేనైతే ఆవు నెయ్యిని కొంచెం వేడి చేసి తీసుకున్నాను. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దాంతో వెలిగించండి. దీంట్లోకి 3 ఒత్తులను కలిపి ఒక్క వత్తిగా చేసి దీపం వెలిగించాలి. ఒక్క వత్తిని వాడకూడదండి. ఇందులోకి 3 వత్తులను ఒక్క వత్తిగా చేసి వేయాలి. దీపం వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో మాత్రం వెలిగించకూడదండి. ఏకవత్తితో లేదా అగరబత్తితో దీపం వెలిగించాలి. మీ దగ్గర ఏ పూలు ఉన్నాయో ఆ పూలని ఈ దీపం చుట్టూరా పెట్టండి. నా దగ్గర అయితే గులాబీలు ఉంటే నేనైతే గులాబీలు పెట్టాను. ఈ విధంగా అన్నీ సర్దుకున్న తర్వాతనే నేను తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టానండి. ఎందుకంటే ఒక్కసారి తీయడం పెట్టడం అలా జరగకూడదు కాబట్టి అన్నీ సర్దుకున్న తర్వాతనే అమ్మవారి దగ్గర పెట్టి ఈ దీపం అనేది వెలిగించానండి. ఈ దీపాన్ని అమ్మవారికి ఎదురుగా ఉంచి పసుపు కుంకుమ గంధము అక్షింతలు వేసి ఆ దీపానికి నమస్కరించి నైవేద్యంగా ఏదైనా పండును కానీ లేదా బెల్లం ముక్కను కానీ సమర్పించి ధూపం వేసి మంగళహారతి ఇచ్చి ఆ దీపానికి నమస్కరించుకోవాలి. ఈ ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఇందులో ఉన్న ఉప్పు ఏం చేయాలి అంటే ఎవరు తొక్కని ప్లేస్లో పోయాలి. పారే నీటిలో కానీ లేదా ఏదైనా చెట్ల పొదల్లో కానీ వేయాలి. అలా వీలు కాని వాళ్ళు కనీసం సింక్లో అయినా పోసి వాటర్ తిప్పాలి, కానీ డస్ట్బిన్లో మాత్రం పోయకూడదు. ఒకవేళ డైలీ కనుక మీరు ఈ దీపాన్ని వెలిగించాలనుకుంటే వత్తి మార్చి దీపం వెలిగిస్తే సరిపోతుందండి. ఉప్పుని వారం రోజులకు ఒకసారి మార్చవచ్చు. ఈ శ్రావణంలో అమ్మవారికి ఒక్కసారైనా ఈ విధంగా ఉప్పు దీపం వెలిగించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఈ విధంగా దీపం వెలిగించడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుండి తొందరగా బయటపడతారు. ఓం శ్రీమాత్రే నమః. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.